మహాకుంభమేళాలో విశేషాలు తెలుసుకుంటున్నాం కదా. ఇవాళ తొలిసారి నాగసాధువులుగా మారిన దళితుల విషయాన్ని గురించి తెలుసుకుందాం. ప్రయాగరాజులో జరుగుతున్న కుంభమేళా సరికొత్త చరిత్ర సృష్టించింది. శతాబ్దాల నాటి కులాల అడ్డుగోడలను తుత్తినీయలు చేస్తున్నట్టుగా ఈసారి కుంభమేళాలో కొత్తగా నాగసాధువులుగా అవతరించిన వారిలో దళితులు, జన్జాతి వర్గాలకు చెందిన వారు ఇరవై శాతానికి పైగా ఉన్నారు. ఈ రూపాంతరం భారతదేశపు అత్యంత పవిత్రమైన వేడుకలో ఆధ్యాత్మిక ఏకత్వానికి, సమానత్వానికి ఓ సరికొత్త శకానికి సంకేతమయ్యింది. మహిళలు పురుషులను కలుపుకుని ఈసారి మొత్తంగా ఎనిమిది వేల ఏడు వందల పదిహేను మంది ప్రాపంచిక విషయాలను త్యజించి సనాతన ధర్మం కోసం నాగసాధువులు, సాధ్వీలుగా అవతరించారు. వారిలో ఎస్సీ నేపథ్యం కలిగిన వారు పద్దెనిమిది వందల యాభై మంది. అంటే ఎనిమిది వేల ఏడు వందల పదిహేను మందిలో పద్దెనిమిది వందల యాభై మంది ఎస్సీలు నాగలుగా మారా నాగసాధువులుగా మారారన్నమాట. ఇందులో మహిళలు దాదాపు రెండు వందల యాభై ఎనిమిది యాభై మంది ఉన్నారు ఈ ఎనిమిది వేల ఏడు వందల పదిహేను మందిలో. ఈ లెక్కన ఈసారి కుంభమేళాలో సనాతన ధర్మానికి కట్టుబడిన వారు నాగసాధువులు, సాధ్వీలుగా రూపాంతరం చెందే ప్రక్రియ లింగ కులాల అడ్డుగోడలను పగులుగొట్టింది. కేవలం నాగసాధువులు అంటే మగవాళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా ఉంటారు అని ఇప్పుడు మనకు అర్థమైంది బాగా. వీరంతా కూడా ఛత్తీస్గఢ్ చిట్టడవుల నుండి, బెంగాల్లో నదీ తీర గ్రామాల నుంచి, అరుణాచల్ ప్రదేశ్, త్రిపురలో మంచు కప్పుకున్న పర్వత ప్రాంతాల నుంచి, మధ్యప్రదేశ్లో కీలకమైన ప్రాంతాల నుంచి వచ్చిన వారు. ఇటు దక్షిణాది రాష్ట్రాల నుంచి ఒక్కడు కూడా లేడన్నమాట. కుటుంబాలను వదిలేశారు వీళ్ళంతా. ఈ ఎనిమిది వేల ఏడు వందల పదిహేను మంది కుటుంబాలను వదిలేశారు. అంటే వదిలేయటం అంటే ఏదో బాధ వచ్చి కాదు, వాళ్ళు వేరే ఆధ్యాత్మిక జీవనం గడపటం కోసం అన్నమాట. గతకాలపు గుర్తింపులను త్యజించారు, స్వయంగా గుండు చేసుకున్నారు. భౌతిక ప్రపంచానికి స్వస్తి పలుకుతూ స్వయంగా పిండ ప్రదానం చేసుకున్నారు. అంటే ఈ దేహానికి ఇంకా దేహం లేదు అనే భావన. కులానికి, సామాజిక హోదాకు మంగళం పాడారు. నాగ సాధువులు సాధ్వీల రూపంలో సరికొత్త ఆధ్యాత్మిక ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. అఖాడాలు ఈసారి దళితులు, మహిళలు గణనీయంగా నాగసాధువులు, సాధ్వీలుగా రూపాంతరం చెందడంలో గతకాలపు ఆచార వ్యవహారాలకు భిన్నంగా వ్యవహరించారు. అఖాడా అధినేతలే భిన్నంగా వ్యవహరించారన్నమాట. వాళ్ళని కూడా కలుపుకోవాలనే తీవ్ర ప్రయత్నం చేశారు. అందులో భేదాలను వదిలేయాలి అనుకున్నారన్నమాట వాళ్ళు కూడా.
అందుకనే పాత పద్ధతులు భిన్నంగా వ్యవహరించారు. బలహీన వర్గాలకు తలుపులు తెరవడం ప్రారంభించారు. ఇదే విషయమై అఖిల అఖిల భారతీయ అఖాడా పరిషత్ అధ్యక్షుడు మహంత్ రవీంద్రపురి మాట్లాడుతూ, కొత్తగా నాగసాధువులు సాధ్వీలుగా మారిన వారిలో ఎక్కువ మంది సామాజిక సమానత్వం, సర్వసంగ పరిత్యాగంపై దృష్టి పెట్టి సనాతన ధర్మానికి తమ జీవితాలను అంకితం చేయడానికి నిశ్చయించుకున్నారని ఆయన తెలిపారు. అఖిల భారతీయ అఖాడా పరిషత్ అధ్యక్షుడు మహంత్ రవీంద్రపురి చెప్పారన్నమాట ఈ విషయం. దళితులైన జగద్గురు మహేంద్రనాథ్ గిరి, మహామండలేశ్వర్ కైలాసానందగిరి వీళ్ళిద్దరూ దళితులే పెద్ద పదవుల్లో ఉన్నారు అఖాడాల్లో. అంటే ఇప్పుడు వారు అఖాడాల్లో అత్యున్నత స్థానాల్లో చేరుకోవడం, నాగా సాధువులుగా మారడంలో దళిత జన్జాతి వర్గాలను ప్రోత్సహించింది. ఓహో, మన వాళ్ళే అంతంత పెద్ద స్థానాలు అలంకరించారు కదా, అందుకనే మనం కూడా వెళదామని ఒక సంకల్పం జరిగింది, అట్లా ప్రోత్సాహం జరిగిందనమాట. వారికి ఉన్న పలుకుబడి కులం, మతం, వర్గం మధ్య అంతరాన్ని తొలగించింది. ఎవరికి? ఈ దళిత స్వాములైనటువంటి మహామండలేశ్వరి కైలాసనందగిరి, అలాగే దళితులైన జగద్గురు మహేంద్రనాథ్ గిరి, వీళ్ళిద్దరూ ఉండటంలో ఓహో అంతరాలు లేవు వాళ్ళలో, మనం ఇక్కడ కల్పించుకున్నవి అనే భావనలు కలిగిందనమాట ఈ వెళ్ళైన వాళ్ళందరికీ. అందుకని అలా అంతరాన్ని తొలగించిందనమాట వాళ్ళిద్దరూ ఉండటం మూలాన. ఐక్యతా సందేశాన్ని ప్రపంచానికి అందించింది. జునా అఖాడా అధికార ప్రతినిధి శ్రీ మహంత్ నారాయణగిరి మాట్లాడుతూ, మత మార్పిడులను అరికట్టాలంటే కులము, మతము, వర్గము మధ్య అంతరాన్ని తొలగించవలసిన అవసరం ఉంది అని అన్నారు. ఈ ధోరణి ఎస్సీలు, గిరిజనులు పెద్ద సంఖ్యలో కుంభమేళా వద్ద సన్యాస ఆశ్రమం స్వీకరించి ఆధ్యాత్మిక జాగృతి పొందటానికి దారితీసిందనమాట. కాబట్టి వాళ్ళ ప్రోత్సాహం, అఖాడా అధినేతల ప్రోత్సాహం వలన ఎనిమిది వేల ఏడు వందల పదిహేను మంది నాగసాధువులుగా మారితే అందులో పద్దెనిమిది వందల యాభై మంది ఎస్సీ ఎస్టీలకు ప్రాతినిధ్యం వహించారు, వాళ్ళు చేరారు. రెండు వందల యాభై మంది స్త్రీలు కూడా నాగసాధువులుగా మారారన్నమాట. స్వస్తి.